Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఎస్సీ వర్గీకరణను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలంటూ మాదిగ హక్కు దండోరా నాయకులు ఈ నేపథ్యంలో ముఖ్య నాయకులు కొండేపూడి శ్యాంబాబు మాదిగ జిల్లా అధ్యక్షులు కాపారపు రాజాబాబు ఎక్స్ సర్పంచ్ ధర్మవరం, పలివెల సతీష్ ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు పెద్దపూడి గౌరయ్య మాదిగ, బోడపాటి చంటి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు మోర్తా సత్తిబాబు ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు తొత్తరపూడి రమణ రాష్ట్ర ఎంఆర్పిఎస్ నాయకులు దాదాపు 200 మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటూ మీడియాతో మాట్లాడడం జరిగింది.
వాళ్ళకి వాళ్ళకి కొన్ని తోలు డొక్కలు వస్తాయి, వాళ్ళకి కొంచెం మంట వేయడానికి చెత్త కావాలి. అది ఎవరినో కొంచెం కేటాయించాలి, చేయాలి. అది ఎస్సీ రిజర్వేషన్లో అమలుపరచుకోకుండా కమిషన్ అనే పేరుతో కాలయాపన చేస్తూ ఒక కమిషన్ నియమించి ఆ రిపోర్టుకి కాలం పెంచుకుంటూ పోతుంది. రెండోది ఉద్యోగ ప్రకటనల నిర్మాణం జరుగుతోంది. అంటే మాదిగల్ని మరోసారి మోసం చేయడానికి ఈ చంద్రబాబు ప్రభుత్వం కంకణం కట్టుకుందనే విషయాన్ని మేము గ్రహించాం. అందుకనే పక్క రాష్ట్రంలో వర్గీకరణ చేయడానికి జీవోలు సంబంధిత మెకానిజం జరుగుతుంటే మన రాష్ట్రంలో మాత్రం నిమ్మక నీరెత్తినట్టు ఉంది. ఆ సంగతి ఏంటో తేల్చుకోవడానికి వర్గీకరణ చేయడానికి ఏ శక్తి అయినా, ఏ పొలిటికల్ పార్టీ అయినా, ఏ ప్రజా సంఘం అయినా అడ్డు వచ్చిందా లేదా మీరే అడ్డున్నారా అది తేల్చకపోతే దాని కొరకే నిరసనగా వచ్చే నెల 19వ తారీఖున ధర్మవరం మాదిగపేట నుంచి హైవే మీద నుండి ఎంఆర్ ఆఫీస్ వరకు ధర్మ నిరసన ప్రదర్శన జరుగుతోంది. అప్పటికి కూడా ప్రభుత్వం దిగి రాకపోతే మాదిగల కోపానికి అది ఏమవుతుందో సమాజం, మీరు మీడియా మిత్రులందరూ కూడా కొంత గ్రహిస్తారనే విషయాన్ని మా బాధని మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. కొన్ని కారణాలు అయితే చెబుతూ ఉన్నారు, అది కాదు. వర్గీకరణ చేయడానికి ఏంటి అడ్డంకి అంటే సమాధానం లేదు. వర్గీకరణ చేయకోకుండా ఏదో కమిషన్ వేసాం, కమిషన్ రిపోర్ట్ వస్తుందంటే మా వయసు, మా శక్తి, మా సహనానికి కొలమాన పెట్టినట్టే. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని మీరు పక్కన పెట్టి మెయింటైన్ చేయకుండా ఉన్నారంటే మాదిగల మీద కక్ష పెట్టుకొని మాదిగలంటే మీకు ఉనికి కాపాడుకోవడానికి లేకోకుండా ఈర్ష్యతో ఉన్నారని మీ అందరికీ ఒక్కసారి హెచ్చరికతో విన్నవించుకుంటూ ఉన్నాం. ప్రభుత్వం మీద తాడో పేడో తేల్చుకోవడానికి మార్చి 19న బ్రహ్మాండమైనటువంటి ఊరేగింపు, నిరసన ఊరేగింపు జరుగుతుంది. దానికి మాదిగలు, మాదిగ అనుబంధ కులాలు వర్గీకరణ కోరుకునే ఏ శక్తి అయినా కానీ రండి, మాతో చేయకలపండి, వర్గీకరణ సాధించుకునే క్రమం కార్యక్రమం జయప్రదం చేయాలని అందరినీ వేడుకుంటా ఉన్నాం. Thank you.
జై మాదిగ!
ఓకే.